A P assembly budget సమావేశాలు సోమవారం ఉదయం ప్రారంభమయ్యాయి. ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగించారు. ఎన్నికల్లో ప్రజలు తమ ప్రభుత్వానికి తిరుగులేని మెజారిటీ ఇచ్చారని, ప్రజల కోరిక మేరకు కూటమి ప్రభుత్వం ఏర్పాటైందని తెలిపారు. గత ఐదేళ్లలో రాష్ట్రం అనేక ఇబ్బందులకు గురైందని తెలిపారు. వైసీపీ ప్రభుత్వ పాలనలో రాష్ట్రం ఎంతో నష్టపోయిందని అన్నారు. సూపర్ సిక్స్ పథకాల ద్వారా ప్రజలకు మేలు చేస్తున్నామని గవర్నర్ చెప్పుకొచ్చారు. అధికారంలోకి వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారని, అన్నా క్యాంటీన్లు తెరిచి పేదల ఆకలి తీరుస్తున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చాక రాష్ట్రాన్ని గాడిలో పెడుతున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వంలో తలసరి ఆదాయం పెరిగిందని, అవకాశాలిస్తే ప్రతి ఒక్కరూ మెరుగైన సేవలు అందిస్తారని నమ్ముతున్నారని అన్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి స్వర్ణాంధ్ర కలను సాకారం చేస్తారని స్పష్టం చేశారు. ప్రతి నెల ఒకటినే ఇంటికి వెళ్లి లబ్ధిదారులకు పింఛన్లు అందిస్తున్నారని తెలిపారు. పెన్షన్లు నాలుగు వేలకు పెంచారని, పేద విద్యార్థులకు ఉపకార వేతనాలు, విద్య, వైద్యం అందజేస్తున్నామని అన్నారు. మౌలిక వసతులపై ప్రత్యేక దృష్టి సారించారని వెల్లడించారు. బీసీ వర్గాల ఉన్నతి కోసం ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టారని అన్నారు. స్థానిక సంస్థలు నామినేటెడ్ పోస్టుల్లో బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించామన్నారు. ఏడాదికి రెండు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నామన్నారు. పోలవరం ప్రాజెక్టును పట్టాలెక్కించారని, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అయిపోయిందని తెలిపారు. అర్హులైన పేదలందరికీ సొంతిల్లు ఉండాలనేది తమ ఆకాంక్ష అని చెప్పుకొచ్చారు. ప్రతి కుటుంబానికి రక్షిత తాగునీరు, విద్యుత్ అందజేస్తున్నారని తెలిపారు. IT నుంచి ఏఐ రివల్యూషన్ దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తోందని అన్నారు. సంక్షేమం, అభివృద్ధి సమన్వయం చేసుకుంటున్నారని గవర్నర్ అబ్దుల్ నజీర్ పేర్కొన్నారు. ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ ద్వారా పేదలకు మెరుగైన వైద్య సేవలు అందజేస్తున్నామన్నారు. మనబడి మన భవిష్యత్తు ద్వారా స్కూల్స్లో మౌలిక వసతులు కల్పిస్తున్నారని, పీ ఫోర్ విధానం ద్వారా మౌలిక వసతుల ఏర్పాటు చేస్తున్నారని అన్నారు. మెరిట్ ఆధారంగా తొమ్మిది యూనివర్సిటీలకు వీసీలను నియమించారని అన్నారు. స్థానిక సంస్థల్లో పోటీకి ఇద్దరు పిల్లలే ఉండాలన్న నిబంధన ఎత్తివేశారని తెలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చాక పారిశ్రామికవేత్తలను ఆహ్వానించామన్నారు. ఐటీఐలు, పాలిటెక్నిక్లలో రెండు వందల స్కిల్ హబ్లు ఏర్పాటు చేసినట్టు చెప్పుకొచ్చారు. రెండు వేల ఇరవై ఏడు నాటికి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తారని సభలో తెలియజేశారు. పోలవరం, బనకచర్ల పూర్తయితే రాయలసీమలో కరువు ఉండదన్నారు. రాష్ట్రంలో సూర్యఘర్ యోజన కింద సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేశారని, తమ ప్రభుత్వ చర్యలతో టూరిజంలో పెట్టుబడులు పెరిగాయన్నారు. ఎంఎస్ఎంఈలకు అండగా ఉంటారని, అన్ని విధాలా ప్రోత్సహిస్తున్నారని తెలిపారు. యువతకు ఉపాధి కల్పించే దిశగా ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుందన్నారు. వైసీపీ పాలనలో రాష్ట్రం ఆర్థిక పతనం అంచుకు చేరిందని వ్యాఖ్యానించారు.
రాష్ట్రానికి జరిగిన నష్టంపై ఏడు శ్వేతపత్రాల ద్వారా ప్రజలకు తెలిపారన్నారు. వైసీపీ పాలనలో వనరుల మళ్లింపు, భారీగా సహజ వనరుల దోపిడీ జరిగిందని గవర్నర్ అబ్దుల్ సభలో వెల్లడించారు. తల్లికి వందనం పథకాన్ని తీసుకొస్తున్నారని, తొలిసారిగా స్కిల్ సెన్సెస్ ను నిర్వహిస్తున్నారని తెలిపారు. ప్రతి ఇంటికి ఓ వ్యాపారవేత్త ఉండాలనేది తమ లక్ష్యమన్నారు. దేశంలోనే ఐటీలో ఏపీని టాప్లో నిలిపేలా కొత్త IT policy తీసుకొచ్చారని, ఉద్యోగాలు, నైపుణ్య హబ్గా ఏపీని మార్చేలా ప్రయత్నం చేస్తున్నారన్నారు. వైసీపీ ప్రభుత్వం నిలిపిన తొంభై మూడు కేంద్రాల్లో తొంభై మూడు కేంద్ర పథకాల్లో డెబ్బై నాలుగు పునరుద్ధరించారని చెప్పారు. నీటిపారుదల, రోడ్ల సంబంధిత పదివేల నూట ఇరవై ఐదు కోట్ల బిల్లులు క్లియర్ చేశామన్నారు. ఎస్సీ ఎస్టీలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇస్తున్నామని తెలిపారు. భూగర్భ జలాలు పెంచేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. వెలిగొండను త్వరలోనే పూర్తి చేస్తారని సభలో చెప్పారు గవర్నర్. నలభై ఎనిమిది గంటల్లోనే ధాన్యం కొనుగోళ్లకు డబ్బులు చెల్లిస్తున్నామన్నారు. పది పోర్టులను అంతర్జాతీయ పోర్టులుగా అభివృద్ధి చేస్తున్నామన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి విశాఖలో నలభై ఆరు కిలోమీటర్ల మెట్రో నిర్మాణం జరుగుతోందని, విజయవాడలో ముప్పై ఎనిమిది పాయింట్ నలభై కిలోమీటర్ల మెట్రో రైలు నిర్మాణం చేపట్టనున్నట్టు తెలిపారు. ఎనర్జీ రంగంలో ఏడు పాయింట్ ఐదు లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యమన్నారు. మూడు నెలల్లోనే పదిహేడు వేల ఆరు వందల ఐదు కిలోమీటర్ల రోడ్లకు మరమ్మతులు చేపట్టారన్నారు. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరులో విద్యుత్ ఛార్జీల పెరుగుదల ఉంటుందని తెలిపారు. ఇరవై లక్షల ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు ఉచితంగా రూఫ్ టాప్ సోలార్ ఏర్పాటు చేశామన్నారు. రైతులకు పగటిపూట తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ అందించేలా వ్యవసాయ ఫీడర్ల సోలరైజేషన్ ఏర్పాటు చేసినట్టు గవర్నర్ అబ్దుల్ నజీర్ పేర్కొన్నారు.
ఇలాంటి మంచి వీడియోల కోసము తెలుగు గలంను మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, పది మందికి తెలియజేయండి.